నేను లాయర్ ప్రసాద్ మండలం. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన రైతే రాజు, రైతే వెన్నుముక, రైతు లేకపోతే మనం తినడానికి తిండి లేదు అనేటువంటి మాటలు ఎక్కువగా చెబుతున్నాయి. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా మన రైతులకు ఉపయోగపడే అవసరమైన చిన్న చిన్న పనుల్ని నిర్లక్ష్యం చేస్తున్నాయని చెప్పవచ్చు. అందులో ముఖ్యంగా నేడు గ్రామ గ్రామాన వైన్ షాపులు పెరగడం వలన, అలాగే వైన్ బీర్లు తాగే వ్యక్తులు కూడా ఎక్కువ అవడం వలన ఈ వైన్ బీర్లు తాగిన వ్యక్తులు ఆ ఖాళీ సీసాలను పంట పొలాల్లోనూ పంట కాలువల్లోనూ ఇష్టారాజ్యంగా పడేస్తున్నారు. ఒక్కొక్కసారి వాటిని పగలగట్టు కూడా అలా పొలాల్లోనూ ఈ కాలువల్లోనూ రోడ్డు పక్కన కూడా విసిరేస్తున్నారు. దీనివలన రైతులు అలాగే పశువులు కూడా చాలా ఎక్కువ శాతం గాయపడుతున్నాయి. ఒక్కొక్కసారి అవి ప్రాణాలకు కూడా ఇబ్బంది కలిగిస్తున్నాయి. అయితే దీన్ని ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదనే చెప్పచ్చు. కాబట్టి ముందుగా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సమస్యని పరిష్కరించడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. గతంలో తాగేవారు చాలా తక్కువ ఉండేవారు, జనాభా కూడా తక్కువ. అయితే నేడు చాలా ఎక్కువ శాతం మంది అది అలవాటుగానో లేదో సరదాగానో ఎక్కువగా ఈ పొలాల వెంబడి, గట్లు వెంబడి వెళ్ళి కూర్చొని తాగుతూ అక్కడ ఈ ఖాళీ సీసాలని పగలగొట్టి కొంతమంది పడేస్తే, సీసాల రూపంగా కూడా కొంతమంది పడేస్తున్నారు. ఈ అమాయక పశువులు అవి గడ్డి తినడానికని వెళ్ళి పొరపాటున ఆ ఖాళీ గాజు సీసా ముక్కలు కానీ సీసాలు కానీ కొరకడం వల్ల ఆ నోటికి గాయాలు పాలవుతున్నాయి. అలాగే కాకుండా పశువులకి కాళ్ళకి నాడాలు కొట్టని పశువులైతే అవి కాళ్ళల్లో కూడా గుచ్చుకొని చాలా ఇబ్బందులు పడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు ఏ వైన్ అయినా బీర్నైనా అమ్మిన దానికి 10-20 రూపాయలు ఎక్కువ రేటు నిర్ణయించి అమ్మి, తిరిగి అది ఖాళీ అయిన తర్వాత ఆ సీసాను పట్టుకొచ్చిస్తే ఏదైతే ఎక్కువ చేసిన ధర ఉందో దాన్ని తిరిగి ఆ సీసా తెచ్చిన వ్యక్తికి ఇచ్చే విధంగా పెట్టినట్టయితే ఎంతో కొంత ఈ యొక్క ఖాళీ సీసాలు కానీ సీసాలు పగలగొట్టి ఈ పంట పొలాల్లోని లేదా ఈ కాలువల్లోని పడేయడం తగ్గుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకొని ఎంతో కొంత రైతుకి ఉపయోగపడే విధంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై శ్రీరామ్.